ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. రేపు వచ్చే నెలలో ఈ రాశి వారు ఈ రాశివారు ఇతర రాష్ట్రాలలో కానీ ఇతర ప్రదేశాలలో కానీ వ్యాపారం విస్తరింప చెయ్యాలి అన్న ఆలోచనతో కొన్ని కొన్ని మార్గాలని వెతుక్కొని ఉంటారు. ఆ వెతుక్కున్నటువంటి మార్గాలు ఈ నెలలో సఫలం అవుతాయి. వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో నడపాలని ఆలోచన చేస్తారు. మీ కుటుంబంలో మీకు సంబంధించిన ఒక ముఖ్యమైన వ్యక్తి మీకు కొంత సమస్యాత్మకంగా మారతారు. వారే మళ్ళీ మీ సమస్యలను కూడా తీరుస్తారు. ఇదంతా కూడా ఒక మాయలాగా జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ రాశివారు నిర్ణయం తీసుకోవడానికి చాలా ఆలోచిస్తారు. కానీ ఆ తీసుకున్న నిర్ణయం మిమ్మల్ని, మీ ఆలోచనలను వేగవంతం చేస్తాయి. వ్యాపారం కోసమో, వృత్తి కోసమో, కుటుంబం కోసమో తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. స్త్రీలు మీ స్నేహితుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. వారికి మీరిచ్చేటటువంటి ఒక సలహా ద్వారా మీరు మంచిగా ఆలోచించి సలహా ఇచ్చినప్పటికీ మీరు ఇచ్చిన సలహా వల్లే వాళ్లకు అలా జరిగిందని మీ మీద నింద వేసి తప్పుకుంటారు. కాబట్టి ఎదుటి వారికి సలహా ఇచ్చే ముందు ఒక్క క్షణం ఆలోచించి చెయ్యడం మంచిది. స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మీ మంచితనాన్ని ఎదుటివారు వేలన చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఎదుటివారు వేళన చేసే విధంగా మనం మంచి చెయ్యడం కూడా మంచిది కాదు. వారు వేళన చెయ్యడం ద్వారా మంచి చెయ్యాలి అన్న మీ సంకల్పం కూడా ఎందుకు పనికి రాకుండా పోతుంది. కొన్ని కొన్ని మాటలు మిమ్మల్ని లొంగ తీసుకునే విధంగా కూడా ఉంటాయి. మానసికంగా మీరు లొంగవలసిన సందర్భాలు కూడా కొన్ని వస్తాయి, జాగ్రత్త. విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ శ్రమ లేనిదే ఫలితం ఉండదన్న విషయం మనకి తెలుసు. కానీ ఈ ఒక్క నెలలో మాత్రం మీరు అనుకోకుండానే మీరు ఊహించనటువంటి ఫలితాలను పొందుతారు. విద్యార్థులకు, స్థిరమైన ఉద్యోగస్తులకు ఇది మాత్రం చాలా ఆనందకరమైన యోగమనే చెప్పాలి.
పట్టుదలతో మీరు చేసేటటువంటి కొన్ని పనులు చక్కటి విజయాలను తెచ్చిపెడతాయి. స్థిరమైనటువంటి ఆస్తులను కొనుగోలు చెయ్యడం, అలాగే కోర్టుకు సంబంధించిన విషయాలలో అనుకూలమైన ఫలితాలు దక్కుతాయి. మీరు కనుక జాయింట్ వ్యాపారం చేస్తున్నట్లయితే గనుక మీ పార్ట్నర్ ఇచ్చినటువంటి ఒక సలహా ద్వారా కొంత లాభము మరికొంత నష్టము కూడా జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులు వ్యసనాలకు దూరంగా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఈ నెలలో వచ్చేటటువంటి అమావాస్య తరువాత రహస్య శత్రువులు మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నాలు చేస్తారు, జాగ్రత్త. ఈ రహస్య శత్రువులు అంటే మనతో పాటునే ఉంటూ మన విషయాలన్నిటినీ తెలుసుకుంటూ మన ముందు చాలా చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ మన గురించి అవసరం లేని వ్యక్తులకు, అవసరమైన వ్యక్తులకు మన మీద చాడీలు చెప్తూ ఉంటారు. ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారికి తెలుసు మీ రహస్య శత్రువులు ఎవరు అని. తెలియకపోతే ఇప్పుడైనా తెలుసుకుని వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. వారితో ప్రయాణం చెయ్యవలసి వచ్చినా, వ్యాపారం చెయ్యవలసి వచ్చినా, వారితో భోజనాది కార్యక్రమాలు చెయ్యవలసి వచ్చినా అయినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా గోప్యంగా ఉండండి. అలా అయితేనే మీరు విజయాలను సాధించగలుగుతారు. భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న చిన్న సమస్యలనే పెద్ద పెద్ద సమస్యలుగా చూస్తూ ఉంటారు. వీరి పిల్లలు పెద్దవాళ్ళు అయిన జంటలు కూడా విడిపోవాలి అన్న ఆలోచనకి ఈ అమావాస్య తరువాత వస్తారు. సహజంగా ఒంటరి జీవితం అనేది ఎవరికీ మంచిది కాదు. ఒంటరిగా ఉండడం కంటే భార్యాభర్తలలో ఎవరో ఒక్కరు తగ్గితే సమస్య అక్కడితో తీరిపోతుంది. ఇద్దరూ కూడా ఒకరంటే ఒకరు ప్రేమ అభిమానం కలిగి ఉండాలి. లేదంటే ఎప్పటికైనా పేలవలసిన బాంబే గనుక ఇప్పుడే పేలుతుంది. ఎవరిలో తప్పు ఒప్పులు ఉన్నా ఇద్దరూ మాట్లాడుకుని తప్పు ఉన్నవారు క్షమించమని అడిగితే అక్కడితో ఆ సమస్యను వదిలేస్తే మీరు మీ పిల్లలు సంఘంలో గౌరవప్రదంగా బ్రతుకుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలైనా సరే పురుషులైనా సరే విడిపోవడం అనేది మీ జీవితానికి అసలు మంచి జరగదు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే తోటి వారితో పోల్చుకోవడం మానేయాలి. ఈ రాశి వారికి ఈ నెలలో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. విదేశాలలో ఉన్నటువంటి వారు స్త్రీల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే స్త్రీల వల్ల ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా కోర్టు మెట్లు ఎక్కవలసిన అవసరం కూడా ఉంటుంది.
ఈ నెలలో ఎవరి మాటలు నమ్మి ఏ నిర్ణయం తీసుకోవద్దు. అలా తీసుకుంటే అపజయాల పాలవుతారు. రాశివారు వెంకటేశ్వర స్వామిని పూజించడం, ఆరాధించడం, దర్శించుకోవడం మంచి జరుగుతుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రతి శనివారం అయినా వెళ్ళండి. కనీసం మూడు సార్లన్నా ప్రదక్షిణ చెయ్యండి. చెయ్యగలిగితే పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే మంచిది. మీకు వీలుంటే తులసిమాలను స్వామివారికి సమర్పణ చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మీకున్న రాబోయే కష్టాల నుంచి మీరు విముక్తి పొందుతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.